ఫ్రెండ్స్ అందరికీ నా వీడియోను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇంత ముందుకు మనము రైల్వే పట్టాలు ఇక్కడ వరకు మన రైల్వే స్టేషన్ నుండి రైల్వే పట్టాలు ఎక్కడ వరకు నిర్మాణం జరిగిందో మనం ఇంతకుముందుకు వీడియో వీడియోలో చూసుకున్నాం మనము. కానీ ఇక్కడ ఏమైందంటే ఇప్పుడు ఒక మనకి సిద్దిపేట కరీంనగర్ రైల్వే బ్రిడ్జ్ ఏదైతుందో ఆ బ్రిడ్జ్ నుండి ఎగ్జాక్ట్లీ ఒక మూడు వందల మీటర్లలో మనకు రైల్వే ఈ రైల్వే ట్రాక్ అనేది నిర్మాణం అనేది కంప్లీట్ చేసుకున్నారు. కంప్లీట్ చేసుకున్నారు. ఇంకొక ఫిఫ్టీ ఫిఫ్టీ మీటర్స్ మనం మన కంకర పరిచి పెట్టారు. ఈ కంకర పరిచి పెట్టుకున్నది ఇక్కడ నుండి మన వర్క్ అప్డేటు ఎక్కడ వరకు ఎట్లా ఉంది అనేది మనం ఈ వీడియోలో చూసుకుందాం. మిస్ అవ్వకుండా చూడండి, ఎందుకంటే కంప్లీట్గా కంప్లీట్గా చివరి వరకు చూస్తేనే ఒక ఫుల్ టు ఫుల్ క్లారిటీ వస్తుంది ఏ ఏ వీడియోలోనైనా. కానీ చాలామంది చాలామంది ఆ కామెంట్స్ ఆ లైక్స్ చూస్తూ ఉంటే చాలా సంతోషం అనిపిస్తుంది. కానీ ఎప్పుడు కూడా నేను అసలు ఏ ఒక్కరిని కూడా నేను నోరు తెరిచి అడగలేదు లైక్ చేయండి కామెంట్ చేయండి అని. కానీ మీరు మీరు ఒక మంచి నన్ను ప్రోత్సహిస్తూ లైక్ కామెంట్ <coughs> చేస్తున్నందుకు చాలా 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 అందరికీ కృతజ్ఞతలు. ఇక్కడ నుండి రెగ్యులర్ అప్డేట్స్ ఇస్తూనే ఉన్నా, కానీ ఇక్కడ నుండి కూడా డే డైలీ డైలీ ఒక వీడియో కంపల్సరీ పోస్ట్ చేస్తూనే ఉంటా. ఇక్కడ ఒక ఫిఫ్టీ మీటర్స్ మన ట్రాక్ నిర్మాణం ఎక్కడైతే కంప్లీట్ అయిందో సిద్దిపేట కరీంనగర్ అది రైల్వే బ్రిడ్జ్ నుండి ఒక కొంచెం అక్కడ ట్రాక్ నిర్మాణం కంప్లీట్ అయిన తర్వాత ఒక ఫిఫ్టీ మీటర్స్ మనం కంకర వరిసి పెట్టేసారు. కానీ ఇక్కడ కూడా డైరెక్ట్ ట్రాక్ నిర్మాణం స్లీపర్స్ వేసి ట్రాక్ నిర్మాణం జరిపించవచ్చు. కానీ ముందు ముందు వర్క్ ఎట్లా ఉందన్నది మనం ఈ వీడియోలో కంటిన్యూ చేసుకుందాం. కంకర అనేది ఎక్కడ వరకు అయితే మనకు క్లోజ్ అయిందో ఆ క్లోజ్ అయిన తర్వాత మనకి ఇట్లా ఉంది. అంటే ఇది కంప్లీట్గా రాక్ డస్ట్ రాక్ డస్ట్ ఇట్లా పోసి కంకర పోసి ఇదంతా తొక్కిచ్చారు. ఇది తొక్కిస్తే తొక్కిచ్చి భలే గట్టిగా ఉంది. ఇది మన ఒక బండ ఏదైతే ఉంటుందో ఆ బండ లాగుంది ఇదంతా. ఈ బండ లాగుంది. దీనిపైన మళ్ళీ కంకర వేస్తారు. ఇక కంకర దొడ్డు కంకర వేసి దీని మీద ఒక ట్రాక్ స్లీపర్స్ వేసి ట్రాక్ నిర్మాణం అనేది జరిపిస్తారు. ఇక్కడ ఒక సలాక చూడండి, ఇది సలాక సలాక అనేది స్ట్రేట్గా దీనికి స్ట్రేట్గా ఇంకొకటి ఉంటుంది. ఇక్కడ మధ్యలో ముగ్గేసుకున్నారు. ఇది ముగ్గేసుకున్నారు అంటే ఇదే లైన్ ఇదే లైన్ అన్నమాట మనకు ఒక ట్రాక్ నిర్మాణం అనేది జరుగు జరుగుతుంది. ఇది ఈ మధ్యలో ఏదైతుందో మధ్యలో భాగం ఏదైతుందో అక్కడ అక్కడ ఉన్నాయి సలాకలు. ఇగో ఇక్కడ ఇక్కడ సలాకలు ఉన్నాయి, ఇక్కడ ఇక్కడ సైడ్ సలాకలు ఉన్నాయి. అంటే దీని మధ్యలో మనకు ట్రాక్ నిర్మాణం అనేది జరగ జరగబోతుంది. కానీ కిందికి వెళ్ళి ఒక బేస్ అనేది మాత్రం పర్ఫెక్ట్గా చేసారు. ఈ బేస్ కిందికి వెళ్ళి తొక్కుంటే తొక్కి తొక్కించుకుంటూ మట్టితో తొక్కించుకుంటూ వచ్చేసి పైనకి రాగానే పైనకి రాగానే ఇది మన కంకర అండ్ రాక్ డస్ట్ ఇట్లా ఇవన్నీ వేసి వాటర్ పట్టుకుంటే గట్టి గట్టిగా తొక్కించారు దీన్ని. అంటే మన ఇక ఫ్యూచర్లో దీన్ని ఒక కుంగుదల అనేది ఉండకుండా చేసారు. అంటే ఒక ప్రతి ఒక్కటి బాగా జాగ్రత్తలు తీసుకుంటారు. ఇక ముందు ముందు ఇది ఇట్లా ఈ నిర్మాణం ఎక్కడి వరకు ఉందన్నది మనం ఈ వీడియో చూసుకుందాం. అంటే నాకు చూ అది కనుచూపు మేరలో దాదాపు అయితే ఈ సలాకాలు అయితే కనబడుతున్నాయి. అంటే లెవెలింగ్ తీసి పెట్టుకున్నారు ఇది.
ఇక్కడైతే మన డైరెక్ట్ ఒక కంకర వరుచుకొని స్లీపర్స్ వేసుకోవడమే, స్లీపర్స్ వేసుకొని ట్రాక్ నిర్మాణం జరుపుకోవడమే ఇక్కడ మిగిలింది. ఇది ఎగ్జాక్ట్లీగా ఇది అనేది మనకిది సిద్దిపేట కరీంనగర్ రైల్వే బ్రిడ్జ్ అవుతుందో అక్కడ నుండి ఇక్కడ వరకు మనకు ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. ఇప్పుడు ఈ ప్లేస్ వచ్చేసి ముందుకెళ్దాం. ఇంకా ముందుకెళ్తే ముంగట ఎట్లుందో పరిస్థితి ఒకసారి ముందు ముందు చూసుకుందాం. మనం దగ్గర దగ్గరలో పెద్ద కోటూరు శివారు వరకు వచ్చినాం మనము. ఇక్కడ ఒక బ్రిడ్జ్ ఉంది. ఈ బ్రిడ్జ్ దగ్గర మంచి స్టెప్స్ ఉన్నాయి. ఇక్కడ అక్కడక్కడక్కడ ఇట్లా స్టెప్స్ ఉంటే బెటర్ ఉంటుంది. అంటే ఇక్కడ వాళ్ళు అక్కడ దిగడానికి బాగుంటుంది. ఇక్కడ వరకు కూడా, ఇక్కడ ఈ ప్లేస్ వరకు కూడా మొత్తం కంకర వేసి అది తొక్కిచ్చేసి మొత్తం రాక్ డస్ట్ వేసేసి. నాకు ఇప్పుడు తెలిసిన విషయం ఏంది అని అంటే, ఇలా పనిచేస్తున్న ఒక వ్యక్తి నాకు చెప్పింది ఏంటంటే, రేపటి నుండే దీంట్లో కంకర నిర్మ కంకర పోసి తొక్కిస్తారంట. తొక్కించి స్లీపర్స్ నిర్మాణం అనేది జరగబోతుంది. ఒక one ten one week ten డేస్లో కంపల్సరీ ఇది ఇక్కడ స్లీపర్స్ నిర్మాణం అయితే కంపల్సరీ చేస్తారా అనేది చెప్తున్నారు. ఇక్కడ ఆల్రెడీ ఇది రోడ్ రోలర్ తొక్కించి అక్కడ స్టాప్ చేసుకున్నారు దాన్ని. మనకు అడుగడుగున బ్రిడ్జిల నిర్మాణం మాత్రం బాగుంది. ఈ బ్రిడ్జిల నిర్మాణం అనేది నేను ఒకసారి కంప్లీట్గా ఒక ఫుల్ వీడియో ఒకటి ఫుల్ ఇప్పుడు నేను చేసిన ఫుల్ వీడియోలు కానీ <laughs> ఒకటి మొత్తం ఎన్ని బ్రిడ్జిలు ఉన్నాయో ఒకసారి మొత్తం కౌంట్ చేస్తా ఒకసారి. ఇది ఈ స్లీపర్స్ నేను ఈ రెగ్యులర్ అప్డేట్లో ఉంటా. ఈ కింద స్లీపర్స్ మొత్తం కింద ఉన్నాయి కదా, ఇవి ఈ కింది మొత్తం పైనకి ఎట్లా షిఫ్ట్ చేస్తారో ఒకసారి మీకు ఫుల్ వీడియోలు చూపెడతాను నేను. ప్రతి వీడియో అసలు అస్సలు మిస్ అవ్వకండి, ఎందుకంటే కంప్లీట్గా మంచి కంటెంట్ ఉంటుంది మన దాంట్లో. అంటే ఆ విషయం మీ మీకు కూడా తెలుసు, మీరే దగ్గరుండి చూస్తున్నట్టుగా ఒక ఫీలింగ్ ఉంటుంది మీకు. ఖచ్చితంగా మంచి అప్డేట్స్ ఇస్తూ ఉంటే. మనం ఇప్పుడు పెద్ద కోడూరుకు సంబంధించిన ల్యాండ్లలో ఉన్నాం మనము. పెద్ద కోడూరుకు సంబంధించిన ల్యాండ్స్ ఏవైతున్నాయో అక్కడ ఉన్నాం మనము. ఇక్కడ ఇక్కడ వరకైతే మనకు ఒక ఇంచుమించు ఒక కిలోమీటర్ కిలోమీటర్ కన్నా కొద్దిగా అటు ఇటుగా ఉంటుంది. ఒక ఎనిమిది వందల మీటర్లు అనుకుంటా. ఈ ఎనిమిది వందల మీటర్ల మందం అయితే ఒక కంకర కంకర వేసి పెట్టేసారు. కంకర వేసి పెట్టేసారు. అది ఇది రాక్ డస్ట్ వేసి రాక్ డస్ట్ వేసి కంప్లీట్ తొక్కించి పెట్టారు రోలర్ తోటి. ఇది ఇక్కడ ఇక్కడ నుండి మొత్తం మన సిద్దిపేట రైల్వే స్టేషన్ నుండి మాత్రం ఇక్కడ వరకు మొత్తం హైట్ వచ్చింది. కానీ ఇక్కడ ఇక్కడ మళ్ళీ డౌన్ అవుతుంది. డౌన్ అయ్యి ఇక్కడ డ్రైనేజ్ నిర్మాణం అనేది జరుగుతుంది ఇక్కడ. అంటే ట్రాక్ ట్రాక్ కంప్లీట్ అయిపోయిన తర్వాత దీన్ని సెట్ సెట్ చేయాలంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా. అందుకే ఇప్పుడు డ్రైనేజ్ నిర్మాణం అనేది ఇప్పుడే మన ట్రాక్ అయిన తర్వాత వచ్చే వాటర్ మొత్తం బయటికి వెళ్ళిపోవడానికి డ్రైనేజ్ నిర్మాణం కంప్లీట్ చేసారు ఇక్కడ. ఇక్కడ నుండి మొత్తం కిందికి వెళ్ళి ఉంది.
దీంట్లో ఇది ఎప్పుడు మన కాంక్రీట్ నిర్మాణం జరుగుతున్నది మనం నెక్స్ట్ వీడియోస్లో చూసుకుందాం.